వృశ్చిక రాశి. ఈ రాశి వారికి అనుకున్నటువంటి కార్యాలు అనుకున్న విధంగా త్వరితగతిన పూర్తి చేసుకుంటారు. వీరు చేయు వృత్తి వ్యాపారముల యందు కాస్త అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడడం చేత పెద్దలందరి యొక్క పొగడ్తలతో నూతన వ్యాపారాదులు ప్రారంభించడానికి కాస్త అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా అవి అంత మాత్రాన పూర్తిగా సహకరించడం అనేటువంటి సంభవించదు. అలాంటివి సంభవించాలి అనుకున్నప్పుడు మీరు ప్రతి గురువారం ఆ యొక్క గురుగ్రహానికి ఆరాధన చేసుకోవడం, దత్తాత్రేయ దేవాలయానికి వెళ్ళి సాతాళించిన శనగలు పంచిపెట్టడం వల్ల కొంతమేర మంచి ఫలితం అనేటువంటిది పొందేటువంటి అవకాశం అనేటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.